ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025 మే మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉత్తరపాద నక్షత్రము 2, 3, 4 పాదములనగా, హస్తా నక్షత్రము 1, 2, 1, 2, 3, 4 పాదములనగా, చిత్తా నక్షత్రము 1, 2 పాదములనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం అనగా ఆదాయములో 14, ఖర్చులో 2, రాజపూజిత 6, అవమానాలు 6. అయితే ధనప్రాప్తి యోగం చాలా బాగుంది. మరి ధనప్రాప్తి యోగం బాగుంది అని ఏ వస్తువు పెడితే ఆ వస్తువు కొనుక్కోవటం, ఎట్లా పడితే వచ్చిన వాళ్ళందరికీ సహకారం చేయటం, వచ్చిన వాళ్ళందరికీ అప్పులు ఇవ్వటం, మళ్ళీ తిరిగి చూసుకుంటే అవి ఏమి ఉండవు మన దగ్గర. గోవిందార్పణం. అది దాంట్లో మనం కొంత జాగ్రత్త చేసుకోవాలి. అన్న మనవాడైనా వదిన మంద కాదు, తమ్ముడు మనవాడైనా మరదలు మంద కాదు, మట్టికి పైన మన మనిషి ఉండాలి. ఆ విధంగా యత్నము ప్రయత్నమురా అన్నాడు. మన మానవ ప్రయత్నం అనేది మనం చేయాలి. మరి రాజపూజితలో 6 మంది మనల్ని గౌరవించారనుకోండి, 6 మంది మనల్ని పొగుడుతారు, 6 మంది తిడతారు. మరి 6 మంది తిడతారు, 6 మంది గౌరవంగా మనల్ని చూస్తారని కాదు కదా. వాళ్ళు మన మీద గౌరవంగా చూపించినప్పుడే మనం వాళ్ళ మీద మనం గౌరవం చూపించగలుగుతాం. మన మీద చెడుగా చూపించినప్పుడు మనం వాళ్ళ చెడును మనం చూపించగలుగుతాం. ఆ విధంగా మీ జాతక యోగంలో చూసుకుంటే ధనప్రాప్తి యోగం చాలా బాగుంది. మరి ఉద్యోగ విశేషాల్లో కొంత మార్పులు, మరి విద్యా రంగంలో చూసుకుంటే మంచి విద్య, విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద విద్యను కంప్లీట్ చేసి విదేశాలలో అభివృద్ధిగా సాధించి వాళ్ళు అనుకున్న ఉద్యోగం కంప్లీట్ చేసుకొని పెద్దవాళ్ళ మాట విని విదేశాలు వెళ్ళి గౌరవంగా సాధించి డబ్బులు సంపాదించి కుటుంబాన్ని అభివృద్ధిగా తేవాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా చేయాల్సిన విధానం ఏంటంటే ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ, గృహ ప్రవేశాలు కానీ, ఆరోగ్య విశేషాలు కానీ కొన్ని మంచిగా జరిగే యోగం అనేది కనబడుతుంది. కాబట్టి మరి మీ జీవిత యోగంలో చూసుకుంటే వైవాహిక జీవితం అంటే భార్యాభర్తల మధ్యలో భార్య మాట భర్త వినక, భర్త మాట భార్య వినక, వాళ్ళిద్దరిలో ఒక ఇగో వచ్చి మధ్య వాళ్ళు వాళ్ళ దోస్తులు మాట విని ఇడిపోతుంటారు. ఎందువల్ల అంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటారు కదా, మరి ఉద్యోగాలు చేసే వాళ్ళకి కొంచెం ఎట్లయినా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మరి వాళ్ళ తెలివితేటలను బట్టి నా మాటే వినాలి ఇంట్లో, నేను డబ్బులు తెచ్చి కుటుంబాన్ని సాస్తున్నాను కదా, మరి ఈ కుటుంబాన్ని నేను చేస్తున్నాను కాబట్టి మీరందరూ నా మాటే వినాలన్నట్టుగా ఒక ఆలోచన అనేది భార్యకు కానీ, ఒక ఆలోచన భర్తకు కానీ, దానివల్ల వాళ్ళిద్దరిలో మధ్య వాళ్ళ మాటలు వినటం, మధ్య వాళ్ళ మాట విని కొంత సమస్యలు కొన్ని తెచ్చుకోవటం, ఇలాంటి సమస్యలతో కొంచెం ఇబ్బంది అయిపోయి మానసికంగా కొంచెం బాధపడే వాళ్ళందరికీ ఒక టైం అనేది వచ్చింది. ఈ టైంలో వాళ్ళిద్దరికీ వాళ్ళ అనుగ్రహంగా ఉండాలి, వాళ్ళ బంధుమిత్రులతో ఒకటి కావాలి, వాళ్ళు కలిసిమెలిసి ఉండాలి అంటే వీళ్ళ మీద ఉండాల్సిన నాగసర్ప దోషం అంటారు. నాగకన్య దోషం ఒకటి, దాంతోపాటు నాగదోషం, దాంతోపాటు సర్పదోషం, ఇలాంటి దోషములు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలాంటి దోషాలు ఉంచుకొని వాళ్ళు ఎంతలా పని చేసినా కూడా ముందుకు రాకోకుండా చేతికాడకు వచ్చింది చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, నరకన్ను పడటం, మనశ్శాంతి లేకుండా ఉండటం, ఏ ఉద్యోగం చేసినా అది ప్రతిఫలం లేకోకుండా ఉండటం, బంధుమిత్రులతో విరోధాలు రావటం, మరి ప్రేమించిన వాళ్ళు దూరం పోవటం, ఇలాంటి ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే వాళ్ళందరికీ వాళ్ళ పేరు బలంలో చూసుకొని పూజా బలం చేయాలి. పూజా బలం చేయాలంటే దానికి నాగదోష పూజా బలం చేయాలి. నాగసర్పదోష పూజా బలం చేయాలంటే అది శ్రీకాళహస్తిలోనే చేస్తుంటారు. అది ఆదివారం అమావాస్య, నిన్న పోయింది కదా ఆదివారం అమావాస్య, ఆదివారం అమావాస్య, ఆదివారం అమావాస్య రోజులో చేస్తుంటారు. మరి ఆదివారం అమావాస్య రోజున అక్కడ సర్పదోషాలకు పూజలు చేసి కొన్ని యంత్రములు, తాయితులు, వస్తువులు తయారు చేసి ఇస్తుంటారు. అక్కడి నుంచి మేము తెప్పించి ఇస్తుంటాము. మీకు ఎలాంటి దోషాలు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు మీరు డైరెక్ట్గా ఫోన్ చేస్తే మీకు ఏ దోషం ఉన్నా కూడా మేము దానికి తగ్గ యంత్రములు కానీ, తాయితులు కానీ, వస్తువులు కానీ మీకు అందజేయగలుగుతాము. మరి ఇలాంటి సమస్యలో ఉండవలసిన వాళ్ళందరికీ మీకు మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ కుటుంబంలో ఉండాల్సిన సమస్యను బట్టి, మరి మీరు ఏమి చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తే కలిసి వస్తుంది, ఏ బిజినెస్లో పోతే బాగుంటుంది, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, మరి ఎంతమంది పార్ట్నర్లు ఉంటే మంచిగా ఉంటుందా బాగోదా, మరి పార్ట్నర్తో మీకు కలిసి వస్తుందా కలిసి రాదా, అది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.